ఈ సిమ్టమ్స్ మీలో కనిపిస్తున్నాయి అంటే మీ Kidney lu పాడయ్యాయని అర్థం. Number one, changes in urination. మీకు రెగ్యులర్గా కన్నా ఎక్కువగా లేదా తక్కువగా యూరిన్ వస్తూ అది బబ్లీ ఆర్ ఫోమీగా ఉంటే it's a nearly indication of kidney failure problem. Number two, swelling in ankles and feet. బాడీలో ఉన్న ఫ్లూయిడ్ని కిడ్నీస్ రిమూవ్ చేస్తాయి. సో అది సరిగ్గా పనిచేయకపోతే యాంకిల్స్ అండ్ ఫీట్ భాగంలో ఫ్లూయిడ్ చేరి స్వెల్లింగ్గా కనపడుతుంది. Number three, dry skin and persistent itching. బ్లడ్లో ఉన్న వేస్ట్ని ఫిల్టర్ చేస్తూ ఉంటాయి. సో అలా ఫిల్టర్ చేయటం ఆగిపోతే బ్లడ్లో వేస్ట్ బిల్డ్ అయ్యి మీకు ఇచ్చింగ్ లాగా వస్తుంది. Number four, fatigue and weakness. Kidney lu సరిగ్గా పనిచేయకపోతే బ్లడ్లో బిల్డ్ అయిన టాక్సిన్ అండ్ ఇంప్యూరిటీస్ బాడీకి ఫ్యాటిగ్ అండ్ వీక్నెస్ ను కలిగిస్తాయి. Number five, nausea and vomiting. బాడీలోని టాక్సిన్ ను ఎలిమినేట్ చేయటంలో ఫెయిల్ అయిపోతాయి. అది digestive issue like nausea and vomiting కు దారితీస్తుంది. ఇంకా shortness of breath, metallic taste in mouth symptoms కూడా కనిపిస్తాయి. ఈ వీడియోని వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే వీడియోని లైక్ చేయండి.